TSR infra developer Sai Sri constructions managing director Thota Srinivasarao గారు, కొప్పురావూరు, పెదకాకాని మండలం, గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. బాబు ఆగండి, మీరు వెనకమాల ఎందుకు వాళ్ళని ఇబ్బంది పెట్టండి. తోట శ్రీనివాసరావు గారు 3 నిమిషములు ఉన్నది, 3 నిమిషములు ఉన్నది. ఆగాలి మీరు. తోట శ్రీనివాసరావు గారు, కొప్పురావూరు, పెదకాకాని మండలం, గుంటూరు జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. ఆగండి మీరు.
ఎవరు రావద్దండి, వెనక్కి వెళ్ళాలా, వెనక్కి వెళ్ళాలా, రావద్దు.
TSR infra developer Sai Sri constructions managing director Thota Srinivasarao గారు, కొప్పురావూరు, పెదకాకాని మండలం, గుంటూరు జిల్లా వారి జత పోటీలో ఉన్నారు.
దయచేసి ఎవరు లోపల రావద్దు,
2 నిమిషములు ఉన్నది.
బయటికి వెళ్ళాలండి.
10వ రౌండ్ 3000 అడుగుల దూరాన్ని 22 నిమిషముల 57 సెకండ్లు పూర్తి చేయడం జరిగింది.
బయటికి వెళ్ళాలా,
మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 12 సెకండ్ల ముందంజలో ఉన్నది.
బయటికి వెళ్ళాలా దయచేసి. ఎవరు బయట వారు ఎవరు లోనికి రావద్దు.
ఈ రౌండ్లో 16 అడుగుల దూరాన్ని లాగితే రెండవ బహుమతిని, మొదటి బహుమతిని కైవసం చేసుకోవాలంటే 146 అడుగుల దూరాన్ని లాగాలి.
అటు చివర ఎవరు ఉండొద్దండి, బయటికి వెళ్ళాలా.
TSR infra developer Sai Sri constructions managing director Thota Srinivasarao గారు, కుప్పురావూరు, పెదకాకాని మండలం, గుంటూరు జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. ఒక్క నిమిషము ఉన్నది. మొదటి బహుమతిని కైవసం చేసుకోవాలంటే ఈ రౌండ్లో 146 అడుగుల దూరాన్ని లాగాలి. TSR infra developer Sai Sri constructions managing director Thota Srinivasarao గారు, కొప్పురావూరు, పెదకాకాని మండలం, గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనలో
పక్కకుండా వెళ్ళండి. ఇక్కడ
30 సెకండ్లు ఉన్నది. ఆగండి, వెనకమాల.
వెనకెవరు ఉండొద్దండి.
పక్కకు ఉండాలి.
146 అడుగుల దూరాన్ని లాగాలి మొదటి బహుమతిని కైవసం చేసుకోవాలంటే. సమయం పూర్తయినది.
బయటికి వెళ్ళాలండి అందరూ. దయచేసి బయటికి వెళ్ళాలా? బయటికి వెళ్ళాలా?
బాబు మీరంతా వెళ్తారా లేకపోతే ఏం చేస్తారు? కొలుసుకోవాలి కదా.
బయటికి వెళ్ళాలండి. మీకు అందరికీ వివరాలు తెలియజేస్తాం, దయచేసి బయటికి వెళ్ళాలా? బయట వారు ఎవరు లోనికి రావద్దండి. చెప్తారండి, ఒక్క నిమిషమే చెప్తారు అందరికీ.
TSR infra developer Sai Sri constructions managing director తోట శ్రీనివాసరావు గారు, కొప్పురావూరు, పెదకాకాని మండలం, గుంటూరు జిల్లా వారి జత లాగిన దూరము 3114 అడుగుల 6 అంగుళములు. 3114 అడుగుల 6 అంగుళముల దూరాన్ని లాగి రెండవ బహుమతిని కైవసం చేసుకున్నాయి. ఈ ప్రదర్శన.